ఆర్ నారాయణమూర్తి సినిమాలో నేను రాను బిడ్డో సర్కార్ దావఖానకు పాట అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు అదే పరిస్థితి ఉభయ గోదావరి జిల్లాల ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి అయిన Kakinada GGH లో నెలకొంది. గత పది రోజులుగా గోదావరి జిల్లాలను వరదలను కుదిపేశాయి. మంచినీటి కాలుష్యం ఏర్పడింది. ఇక దీంతో రోగాలు విజృంభించాయి.
సామాన్య ప్రభుత్వ ఆసుపత్రి దీన్ని ggh అని పిలుస్తారు. ఆసుపత్రిలోను ఈ ఆసుపత్రిలో మొత్తం అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రెండు జిల్లాలకు చెందిన పేద రోగులకి ఇది ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గా పిలుస్తారు. రెండు జిల్లాల్లో ఎవరైనా సరే రోగులు ఎక్కడికి తీసుకొస్తారు. యాక్సిడెంట్ లేనప్పుడు కూడా అక్కడ వైద్యం అందని పక్షంలో మెరుగైన వైద్యం కోసం ఇక్కడ తీసుకొస్తారు. పది వందల యాభై పడకలు ఉంటే పదిహేను వందల నుంచి పదహారు వందల మంది పేషెంట్లు ఉంటారు. అంటే ఒక్కో బెడ్ పై ఇద్దరు ముగ్గురు పేషెంట్లు కూడా పెట్టే పరిస్థితి. అయితే ఇక్కడ ఒక కొత్త విధానాన్ని అమలు చేస్తున్నారు. ఎవరైనా ఇక్కడ ఓటీ అవుట్ పేషెంట్ లో రావాలంటే ఓపీ విభాగం మీద అవుట్ పేషెంట్ విభాగంలో ఓపీ చీటీ రాయాలంటే ఖచ్చితంగా వాళ్ళు సెల్ ఫోన్ తెచ్చుకోవాలి. సెల్ ఫోన్ ఇక్కడ ఉన్న వారికి ఇస్తేనే ఓటీపీ నెంబర్ చెప్తారు. ఓటీపీ నెంబర్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే అవుట్ పేషెంట్ ఏదైతే చీటీ ఉంటుందో అది జనరేట్ అవుతుందో, అది జనరేట్ అయిన వారికి మాత్రమే ఓపీలో సేవలు అందిస్తారు. ఇది ఈ విధానం వల్ల చాలా మంది బాధపడుతున్నారు. ఎందుకంటే గత పదిహేను రోజులుగా ఉమ్మడి గోదావరి జిల్లాల్లో వర్ష అధిక వర్షాలు, వరదలు, దీంతో టైఫాయిడ్, డెంగ్యూ, అదేవిధంగా కండ్ల కలకలు, జాండీస్ వ్యాధులు ప్రబలిపోయినాయి. రోగులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. చాలా మంది ఫోన్లు లేక వచ్చి తిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితులు. దీనికి తోడు ఏదైతే ప్రభుత్వం నిబంధనలు పెట్టిందో ఈ నిబంధనల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు పరిస్థితి ఏంటో తెలుసుకుందాం. అదే ఇక్కడ అధికారులు సూపరింటెండెంట్ ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండరు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. ఇక్కడ మనం చూస్తే వీళ్ళంతా కూడా ట్రైనీ నర్సులు. వీళ్ళు నర్సింగ్ కళాశాలలో నర్సింగ్ విద్య నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళని ఇక్కడ ఓపీ చీటీ రాయడానికి పెట్టారంటే రేపు పొద్దున వాళ్ళు భవిష్యత్తులో నర్సులు ఎలా అవ్వగలుగుతారు? టీచింగ్ ఆసుపత్రులు పంపాలి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పంపాలి, అక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. కానీ ఇక్కడ ఓటీ ఓపీ చీటీలో కేవలం ఓటీపీ నెంబర్ కోసం వాళ్ళు వినియోగించుకున్నారంటే వైద్య ఆరోగ్య శాఖ ఎంత దుస్థితిలో ఉంది. ఈ ఆసుపత్రికి జిల్లా కలెక్టర్ రామ్మోహన్ సైకిలి చైర్మన్ గా ఉన్నారు. ప్రభుత్వ వైఫల్యం చాలా స్పష్టంగా కనపడుతుంది. ఒకసారి అడుగుదాం మనం, అడిగి తెలుసుకుందాం. సెల్ ఫోన్ లో మీకు ఓటీపీ నెంబర్ వస్తుంది కదా, అవుట్ పేషెంట్ చీటీ ఇస్తారు.
నేను పేషెంట్గా రాలేదు సార్, వాళ్ళ ఫ్రెండ్ కోసం వచ్చాను.
ఎలా వచ్చారు మీరు? పేషెంట్ తరపు వచ్చారా? ఓటీపీ చేయాలి, రోగులకి సేవ చేయాలి. ఇక్కడేమో ఓటీపీ సెల్ ఫోన్ బట్టి ఎలాగా కాదమ్మా. మీరు ఏటో ఏ కాలేజ్ మీరు?
Government junior college.
Government junior college నర్సులు మీరు నర్సింగ్ డ్యూటీ చేయాలి. మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెడితే ట్రైనింగ్ ఎలా అవుతామా?
అంటే మేడం ఇక్కడ అబ్బా చేయమన్నారు.
కరెక్ట్ అమ్మా. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలు ఉంటారు మీరు ఇక్కడ? అమ్మా
మార్నింగ్ ఎయిట్ వచ్చి ట్వెల్వ్ వరకు ఉంటుంది.
అవునమ్మా, మీరు నర్సులు, మీరు రేపు పొద్దున్న రోగులకి సేవ చేయాలి. మీ గవర్నమెంట్ ఉద్యోగం రావచ్చు, లేకపోతే ప్రైవేట్ ఉద్యోగం రావచ్చు, రోగులకి సేవ చేయాలి. ఓటీపీ మీ ఫోన్ నెంబర్ లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టే కదా. ఇది మీ డ్యూటీలో, మీ నర్సింగ్ లో ఇది డ్యూటీ కాదుగా, మీ డ్యూటీలో ఇది కాదు కదా. మీరు ఏం మీకు ఏం చెప్తారు? నర్సింగ్ లో ఏం సేవలు చేయాలని నేర్పుతారు.
అని చెప్పే వన్ మంత్ మన డ్యూటీ అని చెప్పారు.
అంటే ఏమన్నారమ్మా మిమ్మల్ని?
వన్ మంత్ అండి డ్యూటీ, తర్వాత వాటికి వెళ్ళిపోతాం.
అవునమ్మా, వాటికి వెళ్తారు, మళ్ళీ వన్ మంత్ ఇంకొకటి పంపుతారు అంతే కదా.
అవునండి.
మీకోసం వచ్చారా? సెల్ ఫోన్ తెచ్చుకున్నారా? సెల్ ఫోన్ తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నాను సార్.
అంటే సెల్ ఫోన్ ఇస్తారు మీకు ఓపీజీ ఓపీజీ ఇస్తారా?
అవునండి.
ఎలా అమ్మా అది సిస్టమ్ ఎలాగా?
ఆధార్ చూపించమండి.
మీరు ఇక్కడికి వస్తారా?
అదేండి O
ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలి?
ఇక్కడికి వచ్చిన తర్వాత మొబైల్ ఫోన్ నెంబర్ చెప్పాలండి.
ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఇచ్చి ఫోన్ నెంబర్ చెప్పాలి.
ఫోన్ నెంబర్ చెప్తే ఓటీపీ వస్తుంది సార్.
తర్వాత ఓటీపీ ఇచ్చిందా మీరు సీట్ ఇస్తారు, అంతేనా?
అవును సార్, అవును సార్.
మేము ఎస్కేపీజే జేఆర్ కాలేజ్ అండి, రామచంద్రపూర్.
ఎన్ని రోజులు డ్యూటీ అమ్మా ఇక్కడ?
మాది నెల వన్ మంత్ అండి.
ఏం చేయాలమ్మా మీరు ఇక్కడ?
అబా చేయాలి.
కాదమ్మా, ఎవరన్నా బయట నుంచి పేషెంట్లు వస్తారు అవుట్ పేషెంట్ చూపించుకోవడానికి, అప్పుడు మీరు ఏం చేయాలి ఇక్కడ?
మేము ఓపీ చేసి పంపిస్తామండి.
అంటే వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుంటారా?
వాళ్ళ ఆధార్ కార్డు, మొబైలు అన్నీ తీసుకుంటామండి.
సపోజ్ వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు లేకపోతే ఏం చేయాలమ్మా?
వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళ మొబైల్ నెంబర్ బట్టి చేస్తామండి. వాళ్ళ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి.
మీ నెంబర్ ఇస్తారా?
మా నె ఒకవేళ వాళ్ళు ఫోన్ తీసుకురాకపోతే మా నెంబర్తో చేస్తామండి.
అదే వాళ్ళ ఫోన్ లేకపోతే మీ నెంబర్ ఇస్తారు. ఖచ్చితంగా మాత్రం మీ దగ్గర ఓటీపీ నెంబర్ తీసుకుంటే అవుట్ పేషెంట్ పంపుతారు, లేకపోతే అవుట్ పేషెంట్ పంపరు.
ఏదే ఎమర్జెన్సీ అయినా సరే, ఇప్పుడు ఆధార్ కార్డు, ఫోను లేకపోయినా సరే తమ్మ వేయించుకొని ఓపేస్తామండి.
ఎమర్జెన్సీ అయితే డైరెక్ట్ వెళ్ళి తీసేసుకోవచ్చు అండి.
అమ్మైనా అయ్యాలి మీ దగ్గర. ఎమర్జెన్సీ కాకపోతే రెండు కంపల్సరీ. మరి సెల్ ఫోన్ లేదా మీకు చీటీ రాయరు కదా,
వద్దండి, ఇచ్చే అక్కర్లేదండి.
చీటీ లేకుండా మీరు చీటీ లేకుండా ఎలా వెళ్తారు హాస్పిటల్కి?
మా కాల్ గారు తీసుకుంటారండి అవి టాబ్లెట్స్.
మొత్తమే మీ కోడలు సెల్ ఫోన్ పట్టుకుని వచ్చారు మీరు, అంతే కదా.
సర్జరీ చేయించు అదే డాక్టర్కి చూపించుకోవడానికి వచ్చాము.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నర్సులు నేను ఏమడిగారు?
నన్ను ఏమడిగారు, ఫస్ట్ ఓపీ రాయించుకోవాలనుకో అంటే ఇక్కడ ఇక్కడికి వెళ్తే మన ఫోన్ నెంబర్ చెప్తే మన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తే ఓటీపీ చెప్తే మన డీటెయిల్స్ అన్ని అందులోనే ఎంటర్ అవుతాయి. ఎంటర్ తర్వాత మనకు ఒక నెంబర్ ఇస్తారు, ఇదిగోండి వన్ టూ ఫోర్ సెవెన్. ఇక్కడ చెప్తే వెంటనే ఓపీ రాసి ఇచ్చేస్తారు.
మీకు ఓటీపీ నెంబర్ చెప్పిన తర్వాత అవుట్ పేషెంట్ చీటీ రాస్తారు, అంతే కదా.
ఒకవేళ లేదంటే మన ఆధార్ కార్డు పట్టుకెళ్ళి కూడా ఇక్కడ రాయించుకుంటే రాసేస్తారు.
ఆధార్ కార్డు తప్పితే సెల్ ఫోన్ కంపల్సరీ, రెండింటిలో ఏదో ఒకటి ఉండాలి.
నా బతిమాలుకుంటే ఇచ్చారండి.
ఎలా ఎలా వచ్చారు మీరు ఇక్కడికి? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడండి బయట హాస్పిటల్లో గేట్ దగ్గర కొట్టండి. నేను సంజయ్ నుంచి వచ్చానండి. గుండెలు నొప్పి వచ్చి గుండెలు నొప్పి వస్తే ఇంకేం తేడా రాదండి.
మామూలుగా అయితే ఇక్కడ సెల్ ఫోన్ నెంబర్ కానీ ఓటీపీ నెంబర్ ఆధార్ కార్డు చెప్పలేదు, తెచ్చారా?
తేలేదండి, నాకు గుండెల్లో నొప్పి వచ్చిందండి సార్, దాన్ని అర్జెంటుగా రావాల్సి వచ్చిందండి.
అందుకోసం పంపించారా?
సడన్గా వచ్చానండి, దానివల్ల పంపారండి.
ఇది kakinada ప్రభుత్వ ఆసుపత్రిలోని పరిస్థితి. ఖచ్చితంగా kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో మీరు అవుట్ పేషెంట్ కావచ్చు, ఇన్ పేషెంట్ కావచ్చు, రోగులుగా పరీక్షలు చేయించుకోవాలంటే ఆధార్ కార్డు, సెల్ నంబర్ తేవాలి, సెల్ ఫోన్ తీసుకురావాలి. ఆ ఓటీపీ ఉన్న వాళ్ళకి మాత్రమే అవుట్ పేషెంట్ చీటీ రాసిస్తారు. కొంతమంది రోగులు మనతో మాట్లాడినప్పుడు అవుట్ పేషెంట్ చీటీ రాసినా కూడా జనాలు ఎక్కువ వెనక్కి వెళ్ళిపోమంటున్నారు. అంటే ఈ వాళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ రేపు కొత్త చీటీ రాయించుకోవాల పరిస్థితి ఏర్పడుతుంది. పూర్తిగా పేద ప్రజలు, మధ్యతరగతి వర్గాలు మాత్రమే ఇక్కడ చికిత్స కోసం వస్తారో చూస్తున్నాం. వివిధ ప్రాంతాల నుంచి, గోదావరి జిల్లాల నుంచి వచ్చిన ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇదే జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఆరోగ్యకరమైన సేవలు ఓటీపీ నెంబరును ఆధార్ కార్డును కాకుండా రోగుల్ని ఓపీ విభాగానికి తీసుకువెళ్లే విధంగా, అదే విధంగా ఏదైతే నర్సింగ్ ట్రైనింగ్ పొందుతున్నారో వారు విలువైన సేవలను కూడా ఓటీపీ నెంబర్ల కోసం, అంటే ప్రైవేట్ నర్సింగ్ కావచ్చు, గవర్నమెంట్ నర్సింగ్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు కూడా కేవలం చీటీలు రాసేందుకు సెల్ నంబర్లు ఉపయోగించుకుంటూ ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు మెరుగైన వైద్యం కావాలని ఉభయ గోదావరి జిల్లాల ప్రజలు కోరుతున్నారు. Sambasivarao, Raj News, Kakinada.